ఆదికాండము నలభైవ అధ్యాయము అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభు అయిన రాజు ఎడలా తప్పు చేసిరి గనక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైనా తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో ఉంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించెను అది యూసేపు బంధింపబడిన స్థలము ఆ సేనాధిపతి వారిని యోసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారం చేశారు వారి కొన్ని దినములు కావలిలో ఉండిన తర్వాత వారిద్దరు అనగా చిరస్థాలలో బంధింపబడిన రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును ఒక్కటే రాత్రి ఎందు కలలు కనిరి ఒక్కొక్కడు వేరు వేరు భావముల కలకనెను తెల్లవారినప్పుడు యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారి చింతాక్రాంతుల ఉండిరి అతడు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఇంట తనతో కావాలి ఎందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగాను అందుకు వారు మేము కళలు కంటిమి వాటి భావము చెప్పగల వారెవరూ లేరని అతనితో అనగా యూసేపు వారిని చూచి భావములు చెప్పుట దేవుని అధీనమే కదా మీరు దయచేసి ఆ కళలు నాకు వివరించి చెప్పుడ అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి నా కళలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను ఆ ద్రాక్షవల్లికి మూడు తీగలు నేను అది చిగురించినట్టు ఉండెను దాని పువ్వులు వికసించెను దాని గలలు పండి ద్రాక్షఫలములాయ్యాను మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను ఆ ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చి తన కళను అతనితో వివరించి చెప్పాను అప్పుడు యోసేపు దాని భావం ఇదే ఆ మూడు తీగలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో ఈ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును నీవు అతనికి పానదాయకుడువై ఉన్న నాటి మర్యాద చొప్పిన ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదు కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటకు రప్పించుము ఎలైనగా నేను హెబ్రీల దేశంలో నుండి దొంగిలబడిత అది నిశ్చయము మరియు ఈ చెరసాలలో నన్ను వేయటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పాను అతడు తెలిపిన భావము మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో ఇట్లేనెను నేనును కలకంటిని ఇదిగో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను మీది గంపలో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను పక్షులు నా తల మీదనున్న ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తినుచుండెను అందుకు యోసేపు దాని భావం ఇదే ఆ మూడు గంపలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వ్రేలాడదీయించును అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివే ననే మూడవ దినమందు జరిగినదేమనగా ఆ దినము ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకులకందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగము మరలా అతనికి ఇచ్చను కనుక అతడు చేతికి గిన్నెనిచ్చాను మరియు యోసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్ష్యకారుల అధిపతిని వేలాడదీయించెను అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మరచిపోయాను అమ్మాయి